అన్నదాతలకు ఇది పండగ లాంటి వార్త. ఈ రోజు సాయంత్రం నుంచి అయితే మీ అకౌంట్లలో రైతు భరోసా డబ్బులు జమ కానున్నాయి. మరి ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా జమ కానుంది? మరి వానాకాలం సీజన్ మాత్రమేనా? యాసంగి సీజన్ ఏమయ్యింది? మరి ఖచ్చితమేనా లేదా అనేటువంటి విషయాల గురించి ఈరోజు మనము మాట్లాడుకుందాము. తప్పకుండా ఈ రోజు సాయంత్రం మూడు గంటల నుంచి అయితే మనకు ఆ రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అకౌంట్లో జమ అవుతాయి అనేటువంటి సమాచారం అయితే ఉంది. అయితే వివరాల్లోకి వెళ్తే ఈ రోజు సాయంత్రం మూడు గంటల నుంచి అయితే మనకు ముఖ్యమంత్రి గారు మరియు వ్యవసాయ శాఖ అధికారులు మరియు వ్యవసాయ శాఖ శాస్త్రవేత్తలు అందరూ టెలికాన్ఫరెన్స్ ద్వారానైతే పదిహేను వందల రైతు వేదికల్లో రైతు నేస్తం కార్యక్రమం ద్వారానైతే మనకు ముఖాముఖిగా మాట్లాడడానికి లైన్లోకి రావడం జరుగుతుంది. ఈ యొక్క పదిహేను వందల రైతు వేదికల్లో పదిహేను వందల ఆ ఊర్లలోనైతే ఉన్నటువంటి అన్నదాతలు దీన్ని ఖచ్చితంగా గుర్తించుకోవాలి. మూడు గంటల నుంచి అయితే మనకు ముఖాముఖి ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. ఈ రోజు సాయంత్రం నుంచి అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లోనైతే రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులను జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్లుగా సమాచారము. మొన్న జరిగినటువంటి కేబినెట్ భేటీలోనైతే రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను సమకూర్చాలి అని చెప్పేసి ఆర్థిక శాఖకు అయితే ముఖ్యమంత్రి గారు అయితే సూచించడం జరిగింది. అయితే గతంలో యాసంగి సీజన్లోనే ఆల్రెడీ కేవలం నాలుగు ఎకరాలకు మాత్రమే వేశాము. ఇప్పుడు వానాకాలం సీజన్ ఆల్రెడీ మొదలైపోయింది. కొన్ని ఏరియాలలో అయితే సాగు కూడా మొదలవుతుంది. కాబట్టి ఈ రోజు ఏదైతే పదహారో తారీఖు రోజు సాయంత్రం నుంచి అయితే రైతు భరోసా డబ్బులను అకౌంట్లో జమ చేయడం కోసమే ఈ రోజు సాయంత్రం మూడు గంటల నుంచి అయితే ముఖాముఖి ప్రోగ్రాం పెట్టుకున్నట్లుగా సమాచారము. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు కె రామకృష్ణారావు గారు అయితే ఈ యొక్క పదిహేను వందల కేంద్రాల్లో ఉన్నటువంటి కలెక్టర్లకైతే టెలికాన్ఫరెన్స్ ద్వారా ఈ రోజు సాయంత్రం అయితే మూడు గంటల నుంచి అయితే ముఖ్యమంత్రి గారు ముఖాముఖి ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రైతు వేదికల్లోనైతే పండుగ వాతావరణము నెలకొల్పాలి అనే ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చినట్లుగా సమాచారము. కాబట్టి ఈ పదిహేను వందల రైతు వేదికల్లో అందుబాటులో ఉన్నటువంటి అన్నదాతలు అయితే ఖచ్చితంగా ఈ యొక్క టెలికాన్ఫరెన్స్కి అయితే అందు అందుబాటులో ఉండి బోనస్ మరియు రైతు భరోసా మరియు మన వ్యవసాయ వ్యవసాయంలో ఉన్నటువంటి సాధక బాధకాలు అయితే చెప్పుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి అన్నదాతలు అయితే తప్పకుండా వెళ్ళి ఈ యొక్క ప్రోగ్రాంకు అటెండ్ అయ్యి మన యొక్క బాధలు అయితే ముఖ్యమంత్రి గారికి కానీ లేకపోతే ఏదైనా పంటలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే శాస్త్రవేత్తలకు కానీ చెప్పుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నా యొక్క ఉద్దేశము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్తగా రైతు భరోసా కోసం అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. కాబట్టి ఎవరైనా కొత్తగా భూమి కొనుక్కొని పట్టా అయినటువంటి వాళ్ళైతే తప్పకుండా మీ యొక్క పట్టా పాస్బుక్ జిరాక్స్ మరియు మీ ఆధార్ కార్డ్ జిరాక్స్, మీ బ్యాంకు పాస్బుక్ జిరాక్స్ తీసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి ఏఓను కానీ ఏఈఓను కానీ కలిసి రైతు భరోసా కోసం అయితే అప్లై చేసుకోవచ్చును. వారికి ఈ వానాకాలం సీజన్ నుంచి రైతు భరోసా వస్తుంది అని చెప్పేసి అయితే ఒక ప్రకటనలో అయితే మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళైతే వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. ఇది ఇక మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.